అమ్మ మీ పేరు?
నా పేరు రమాదేవి.
రమాదేవి.
ఆ!
ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో nara lokesh అని chandrababu నాయుడు గారు కొడుకు పోటీ చేస్తుంది.
హ్మ్.
తర్వాత ఇంకొక అమ్మాయి లావణ్య అని కొత్త యువ నాయకురాలు, ఆమె వాళ్ళ అమ్మ మాజీ ఎమ్మెల్యే, వాళ్ళ మామయ్య కూడా మాజీ మంత్రి, గతంలో చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఉన్నటువంటి పేర్లు వాళ్ళవి.
అవును. హ్మ్.
మరి మీరు ఓటు ఎవరికి వేస్తావు? ఫ్యాన్ గుర్తుకు వేద్దాం అనుకుంటురా, గ్లాస్ గుర్తుకు వేద్దాం అనుకుంటురా, ఇంకో గుర్తుకు వేద్దాం అనుకుంటురా, సైకిల్ గుర్తుకు వేద్దాం అనుకుంటురా?
హ్మ్. మాకే గుర్తొద్దు గానీ ఫ్యాన్ గుర్తుకే ఏత్తారు 2.
ఎందుకు ఫ్యాన్ గుర్తు కావాలి?
జగనొత్తేనే మంచిది. వచ్చే రాబోయే కాలాల్లో మరి జగనొత్తేనే మాకు మంచిది.
ఎందుకు అంటే రాబోయే రోజుల్లో అంటే ఏ రకంగా?
అందరికీ మంచే చేస్తున్నాడు. అది ఆయన మరి ఎవరొచ్చినా అధికారులు మరి పెద్దోళ్ళు మరి జగన్ రావటమే అందరూ కోరుకుంటున్నారు కాబట్టి మాకు కూడా జగన్ రావాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ nara lokesh పోటీ చేస్తుంది ఎమ్మెల్యే nara lokesh వద్దా మరి?
మాకేం వద్దు.
వద్దా? ఫ్యాన్ గుర్తే కావాలంట.
ఫ్యాన్ గుర్తే కావాలి. హ్మ్.
అంటే సంక్షేమ పథకాలు వస్తున్నాయా మీకేమన్నా?
నాకైతే అంత అధికారం రాలే ఇంకా. మా పిల్లలు చిన్న పిల్లలు. వచ్చేవాళ్ళకి అన్నీ వస్తున్నాయి. మా ఇంట్లో మా అత్తగారికి వాళ్ళందరికీ వస్తున్నాయి.
వచ్చే వాళ్ళకి అన్నీ వస్తాయి. ఏమొస్తుంది మీ అత్త? పింఛన్ వస్తుందా?
45 సంవత్సరాల ఈ మామూలు రుణమాఫీ డబ్బులు, పింఛను లేదులే. అయి మా అత్తకి మామూలుగా 45 సంవత్సరాల డబ్బులు అవి వస్తున్నాయి.
అంతా బాగుందా?
ఆ! అంతా బాగానే ఉంది. కానీ మేము ఇంటికి పెట్టుకున్నాము.
chandrababu వద్దా?
వచ్చినాయి పని పేర్లు వచ్చి ఆగిపోయినాయి. మరి ఎందు నిమిత్తం
ఎందుకు ఆగిపోయినా తెలుసా నీకు ఆ విషయం?
రాజధాని అంటున్నారుగా మరి.
chandrababu నాయుడు ఆపాడని తెలుసా నీకు ఈ విషయం?
ఆ! తెలుసు.
మరి ఏం chandrababu నాయుడు గారికి మీరు ఏం చెప్పగలుగుతారు ఈ విషయాన్ని?
ఏం చెబుతారు? ఉండవాళ్ళకి ఇస్తున్నారు కానీ లేని వాళ్ళకి రావట్లేదు ఇల్లు. ఎవరొచ్చినా ఇప్పుడు జగన్ అయితే లేని వాళ్ళని ఉండవాళ్ళని చూసి అన్నీ పరీక్షించి మరి లేని వాళ్ళకే ఇస్తున్నారు ఎక్కువ శాతం. మళ్ళీ జగన్ వస్తే మాకు ఇల్లు వచ్చిద్దని మేము నమ్ముతున్నాం.
chandrababu వస్తే రాదా?
రాదు.
పక్కా.
అవును.
Right, thank you.
జగనే రావాలని మేము కోరుకుంటున్నాం.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
ఉండాము చాలా మంది, మా పెద్ద ఫ్యామిలీ ఎవరైనా అందరం ఉంటాం 15 మంది దాకా ఉంటాం.
అన్ని ఓట్లు జగన్కి వేస్తారా?
అందరం మేము జగన్ ఫ్యానే.
<laughs> రైట్, thank you అమ్మ. అమ్మ మీ పేరు?
బిట్రా ధనలక్ష్మి. బిట్రా ధనలక్ష్మి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి?
ఆ! వచ్చినియండి.
ఏమేమి వస్తున్నాయి?
మగ్గాలు డబ్బులిచ్చారు. మా అబ్బాయి ఆటో తోలుతున్నాడు. ఆటోకి సంవత్సరానికి 10,000 ఏత్తన్నారు.
చేనేత డబ్బులు ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు?
3 ఏళ్ళేసి ఇచ్చారు.
3. ఒక్కొక్కసారి ఎంత వేశారు?
24,000.
24,000. అదొక 72,000.
హ్మ్. 72,000.
72,000 వచ్చింది. ఇంకా ఏమొస్తుంది?
హ్మ్.
ఆటో నేను సంవత్సరానికి ఎన్ని సంవత్సరాలు వచ్చింది?
ఇంకా ఏం రాట్లే. ఆటో డబ్బులు సంవత్సరానికి 10,000. 4 సంవత్సరాలొచ్చింది.
40,000.
హ్మ్.
అంటే అదొక 70, ఇదొక 40, 1,10,000, 1,12,000 సుమారుగా.
హ్మ్. హుహు. అదేం ఆ!
ఇంతకుముందు ఏ సీఎం అని ఇచ్చిందా ఇట్లా?
అహా! ఇవ్వలేదండి.
chandrababu కానీ ఇంతకుముందు ఎవ్వరు ఇవ్వలే.
ఎవరివ్వలేదు.
బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి?
బావుందండి.
ఓటేస్తావా మళ్ళా?
ఆ! ఏస్తామండి.
ఇక్కడ nara lokesh పోటీ చేస్తుంది తెలుసా నీకు?
ఆ! తెలుసండి.
విన్నావా nara lokesh పేరు? ఓటేస్తావా ఆయనకు?
హ్మ్. ఏస్తాం. ఈయనకే ఏత్తాం. జగనన్నకేత్తాం.
జగన్ అన్నకి వేస్తావు.
హ్మ్.
వద్దా జగన్ మన ఆయన వాళ్ళకి వద్దా pawan kalyan కానీ వీళ్ళందరినీ?
అదేం చెప్పనండి నేను. ఏస్తాం ఈయనకే ఏత్తాం. అది.
ఎందుకు వేస్తావు? అంటే ఇట్లా డబ్బులు వచ్చాయని వేస్తావా లేకుంటే పథకాలు అన్నీ?
అంటే అంతా డబ్బుల సమస్య కాదు. పథకాలు బావున్నాయి. చక్కగా చూసారు పిల్లల్ని, పెద్దోళ్ళని, ముసలోళ్ళ పింఛను ఇండ్ల కాడికొచ్చి ఇచ్చారు. అంతా బావున్నాయి. అది. నేను నెక్స్ట్ వచ్చేసి 18,000కి మొన్నే పెట్టాను కొత్తగా. ఇంకా రాలా నాకు.
ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది.
వస్తాయి అన్నారు గానీ రాలేదు మరి. అంతే. ఇదే ఫస్ట్ సారి పెడతాం. నాకు రాలా.
ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
3.
3 ఓట్లు. 3 ఓట్లు జగన్కి వేస్తావా? జగన్ గుర్తు ఏది తెలుసా నీకు?
తెలుసు.
ఏ గుర్తు తెలుసా?
ఫ్యాను. తెలుసయ్యా.
అన్న మీ పేరు?
రాజు.
మన రాష్ట్ర సీఎం ఎవరు తెలుసా అన్న మీకు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
తెలుసా? ఎట్లుంది వాళ్ళ పరిపాలన, ఎలా ఉంది?
ఎందుకు సూపర్ ఉంది అసలు.
ఏ రకంగా సూపర్ ఉంది?
అన్ని విద్యల్లో అన్ని రకంగా ఆయన ఏ ఏ పథకాలైనా అమలు చేసినవన్నీ చాలామంది జనాభాకి వర్తించింది. దాన్ని బట్టి మళ్ళీ ఇదే ప్రభుత్వం మేము రావాలని చాలా.
chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడని మళ్ళీ జగన్ సీఎం చేద్దాం అనుకుంటారు ఈ ప్రజలు అని అంటున్నారు కదా.
మేము అతను ఏం చేశాడేమో తెలియదు కానీ పోయినసారి చేసిన దాంట్లో కూడా చాలామంది బాధపడ్డారు. మా ఆవిడ నా నిండు గర్భిణి ఒక 10 సంవత్సరాల కిందట ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడే నేను కాళ్ళు కాళ్ళు తిరిగి పెట్టి రేషన్ కార్డు కోసం తిరిగితే ఆయన వల్ల కూడా ఎవరో కనీసం పట్టించుకున్న నా నిండు గర్భిణిని కూడా తిప్పించుకున్నారు ఆ జన్మభూమి కార్యక్రమంలోనే. తీరా రాగానే ఈ ప్రభుత్వం నెక్స్ట్ ప్రభుత్వం రాగానే నాకు వెంటనే రేషన్ కార్డు అమలైంది నాకు. అది ఆయన వల్ల నాకు అది చాలామంది అవదో అవదో అంటే ఎలాగొట్టా ఆయన ప్రభుత్వంలో నాకు రేషన్ కార్డు వచ్చిందంటే నాకు అది
సరే, ఇప్పుడు సరే రాష్ట్ర ప్రజల గురించి పక్కకి పెడితే మీ కుటుంబంలో కానీ మీకు కానీ ఏ ఏ పథకాలు వచ్చినాయి, ఎంతెంత అమౌంట్ వచ్చింది?
మాకు వచ్చింది ఒక 15,000 ఒక అమ్మఒడే. అది కూడా ఒక సంవత్సరం 2 సార్లు ఎలిజిబుల్ అనేది ఇస్తే కరెంటు బిల్ అని అదని ఇదని ఇస్తే మళ్ళీ రాలా. ఫస్ట్ ఒకసారి వచ్చింది మాకు.
ఇప్పుడు ఒకటేసారి వచ్చింది, మరి జగన్కి ఎందుకు ఓటేస్తావు?
నాకు అభిమానం అంటే ఆయన చేసిన అభివృద్ధి పనులు మాకు ఇంకా కొంచెం ఆనందంగా ఉండి ఆయనకే వేస్తాం.
అవునన్నా, ఇప్పుడు chandrababu నాయుడు ఇంకా మంచిగా చేస్తా అంటుంది కదా.
ఆయన చేస్తాడు ఇంకా రాష్ట్రాన్ని అప్పుల్లోకి వెళ్ళిపోవటమే. ఇంకా ఆయన చేస్తే రాష్ట్రం ఇంకా అప్పుల్లోకి వెళ్తుంది.
ఇప్పుడు మంగళగిరిలో లోకేష్ అని పోటీ చేస్తుండు, ఒక 100 కోట్లైనా ఖర్చు పెట్టి గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి ఆయన ఓటేస్తారా? ఒక సామాన్య కార్యకర్తగా ఉండి, ఒక అంటే వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ మామయ్య రాజకీయ చరిత్రలో ఉన్నప్పటికీ ఆమె ఒక కొత్త రాజకీయ నేపథ్యంలో వచ్చింది లావణ్య గారు అని చెప్పి, మరి ఆమెను గెలిపించుకుంటారా?
మేము అతను ఆమెనే వెలిగించుంటాం ఇక్కడ.
ఎందుకు?
ఆమె చేసిన పనులు కూడా బాగా మంచి అభివృద్ధి పనులు చేసింది ఆవిడ కూడా, లావణ్య గారు.
ఎవరు? ఆమె వస్తే బాగుంటుందా మరి?
బాగుంటుంది.
మరి లోకేష్ ఒక 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెడతాడు ఉంది.
వాళ్ళు పెడతారండి,
ఇప్పుడు మీ ఇంటికి, మీ ఇంట్లో ఒక 4 ఓట్లు ఉంటే ఒక కోటి 10,000 ఇస్తే 40,000 ఇస్తాడు మరి.
వాళ్ళు ఇచ్చినా ఈగిపోయినా కానీ వైసీపీకి పక్కా మేము ఓటేసేది అంతే
నో డౌటా? వైసీపీ డబ్బులు లేకుండా వైసీపీకి వేస్తావా?
పక్కా.
రైట్, thank you అన్న. మామ నీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
లక్ష్మి. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి తెలుసా నీకు?
తెలుసు.
వైఎస్ రాజశేఖర రెడ్డి బాగా చేస్తుండేనా? ఇప్పుడు జగన్ చేస్తుందా మంచిదే?
ఇస్తాడు. చేస్తున్నాడు.
పింఛన్ వస్తుందా నీకు?
నాకు రావట్లే, మా ఆయనకు వస్తుంది.
మీ ఆయనకు ఎంత వస్తుందంట? మీ ఆయనకు 3000.
3000.
ఇంతకుముందు ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా 3000?
ఇలా.
ఎవరు ఇవ్వలే. ఇప్పుడు బాగుందా మరి? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిస్తే 4000 ఇస్తా అంటున్నాడు. మరి మీరు జగన్కు ఓటేస్తారా chandrababu ఓటేస్తారా?
ఎవరు అన్నా ఎవరు చేయకపోయినా 3000 ఇస్తున్నాడు కాబట్టి మేము ఆయనకే వేస్తాం, జగన్ గారికే వేస్తాం గ్యారంటీ.
ఎవరికి? ఆయనకంటే జగన్కి. ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో 8 దాకా ఉంది.
8 దాకా ఉన్నాయి. 8 ఓట్లు జగన్కి వేపిస్తావా? మీ కొడుకులకు కానీ మీ బిడ్డలకు కానీ పథకాలు వస్తున్నాయి ఇంకా ఏమన్నా?
వేస్తాం మేము. ఎవరికి ఏమి రావట్లేదయ్యా, మాకు ఏమి రాలే. మా
మరి ఏం రాకుంటే ఓటు ఎందుకు వేస్తావు జగన్కి?
ఆయనకి 3000 వస్తున్నాయి కాబట్టి వేస్తాం.
3000 కోసం వేస్తావు.
chandrababu వద్దా మరి? chandrababu వద్దా?
మాకు ఎవరు ఇష్టమైతే వాళ్ళకి చెప్పాగా నేను.
అంతే అంటావా?
అంతే.
pawan kalyan తెలుసా నీకు?
నాకు తెలవదు.
తెలియదా?
తెలవదు.
సరే మరి, thank you. ఏం పేరు నీ పేరు?
బేబీ.
దేవి. ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నీకు?
5 సంవత్సరాలు నాకు తెలియదు కానీ అయ్యా.
ఎప్పటి నుంచి ఉంటున్నావు ఈ ఏరియాలో?
ఈ ఏరియాలో పెళ్ళయింది, ఇక్కడే ఇక్కడే ఉంటున్నా.
జగన్ తెలుసా? జగన్మోహన్ రెడ్డి తెలుసా? తెలుసా?
తెలుసయ్యా.
ఎట్లా బాగుందా? మంచిగా చేస్తుందా అంతా? పింఛన్ వస్తుందా అమ్మా నీకు?
వస్తుందయ్యా.
ఎంత?
3000.
3000. మళ్ళీ జగన్ గెలిస్తే 4000 ఇస్తా అంటున్నాడు. మళ్ళీ నమ్ముతావా జగన్ని?
నమ్ముతా.
నమ్ముతావా? జగన్ కోటేస్తావా? ఇంకా పథకాలు అన్నీ బాగా వస్తున్నాయి? ఇంకా ఏమేమి వస్తున్నాయి?
వస్తున్నాయి అయ్యా. మాకేం వస్తున్నాయి? నాకు పింఛనీ వస్తుంది.
మీ బిడ్డ కొడుకులకు కానీ ఏమైనా వస్తున్నాయా? మీ బిడ్డకు కొడుకులకు ఏమైనా వస్తున్నాయా?
ఏం రావట్లేదండి మా కొడుకులకి.
నీకైతే పింఛన్ వస్తుంది.
నాకైతే పింఛను వస్తుంది.
ఓటైతే జగన్కి వేస్తావా మరి? జగన్కి వేస్తావా వేరే వాళ్ళకి వేస్తావా?
వెయ్యి వేరే వాళ్ళకి, జగన్కే వేస్తా.
ఎవరికి వేస్తావు? జగన్కి వేస్తావా? రైట్, thank you అమ్మా.
నేను పింఛను తీసుకుంది ఆయన దగ్గరే. మా ఆయన చచ్చిపోయాడు. ఆయన పింఛను నాకు పెట్టారు. 2 నెలలకే వచ్చింది.
ఆయనకి వేస్తావు.
ఆయనకే.
వాలంటీర్లు వచ్చి ఇచ్చిపోతుర్రా పింఛను? వచ్చి ఇచ్చిపోతుర్రా వాళ్ళే?
వాళ్ళే ఇచ్చిపోతున్నారు కానీ ఈ నెలలో ఇయ్యలే. ఆడ పోయి తెచ్చుకున్నాను.
ఈ నెల chandrababu నాయుడు కోర్టులో స్టే చేసిండు.
అదే.
రైట్ అమ్మా.
మేము ఎప్పుడు వేసేది ఆయనకే. మా అల్లుడు కూడా ఆయన పార్టీ, మా కూతురు వాళ్ళు ఆయన.
మీ అల్లుడు జగన్ పార్టీ.
తెనాలి. మేము వేసేది ఆయనకి.
రైట్.
అబద్ధం అబద్ధం ఎందుకు ఆడతాం?
ఏం పేరు మీ పేరమ్మా?
రూతు.
ఋతు.
ఆ!
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
45, 50 ఉంటాయి.
45, 50.
హ్మ్.
ఇక్కడ ఈ ఏరియాలో ఎప్పటి నుంచి ఉంటున్నావు? పుట్టినప్పటి నుంచే?
ఆ! పుట్టినప్పటి నుంచే. నా పుట్టిల్లు ఇదే, అత్తిల్లు ఇదే.
ఇల్లు వచ్చిందమ్మా? ఇళ్ళ పట్టాలు వచ్చినాయా?
ఆ! ఇల్లు మాత్రం రాలేదండి.
పథకాలు వస్తున్నాయి ఏమన్నా?
ఆ! చేయూత చేయూత వచ్చింది.
ఏమేం పథకాలు వస్తున్నాయి?
పింఛనొత్తుంది.
ఎంత వస్తుంది పింఛను?
నా భర్త కొంచెం మెంటలు.
ఎంత వస్తుంది పింఛను?
3000.
3000.
హ్మ్.
ఇంకా ఇంకేం వస్తున్నాయి పథకాలు?
ఇంకేం రాలే ఇక అయ్యా రెండే.
చేయూత.
ఆ!
చేయూత ఎంత వస్తుంది?
చేయూత 18,750 రూపాయలు.
ఎన్ని సంవత్సరాలు వచ్చింది అట్లా?
ఒక సంవత్సరం వచ్చింది.
ఒక సంవత్సరం వచ్చింది.
అయినా కూడా నేను జగన్‌కే ఏస్తా ఓటు.
ఎందుకు వేస్తావు అమ్మా? ఒక సంవత్సరం వచ్చింది కదా, ఇంకా మూడు సంవత్సరాలు ఇవ్వలే కదా.
మంచివాడు. ఆయన మంచివాడు. మా మధ్యలో వాళ్ళు చేశారు ఇది కిరికాటం అంతా.
మధ్యలో వాళ్ళంటే
ఆయనది తప్పేం లేదు. హ్మ్. మధ్యలో వాళ్ళు రానీయకుండా చేశారు. అది.
జగన్మోహన్ రెడ్డి కోటేస్తావు మళ్ళా.
ఆ!
జగన్ వస్తే బాగుంటుందా?
ఆ! జగనొస్తే బావుంటది.
తెలుసా నీకు జగన్ ఎవరు?
మా పేదోళ్ళకందరికీ జగనే ఇష్టం.
జగన్ ఎవరో తెలుసా నీకు?
ఆ! రాజశేఖర రెడ్డి కొడుకు.
రాజశేఖర రెడ్డి తెలుసా?
ఆ! ఆ! తెలుసు.
రాజశేఖర రెడ్డి కంటే బాగా చేస్తుందా?
ఆ! ఆ! తండ్రి కొడుకులు ఒకే లెవెల్‌లో చేత్తన్నారు. హ్మ్. తండ్రి ఉన్నప్పుడు కూడా అదే ఉంది. ఇప్పుడు జగన్ గారికి కూడా అదే ఉంది పరపతి.
chandrababu నాయుడు వస్తే బాగుంటుందా?
chandrababu అయినప్పుడు నాకు పింఛనే లేదు. లేకుండా చేశారు. అది ఎన్నిసార్లు మేము ఎళ్లి బతిలాడి కాళ్ళు కాళ్ళు కొట్టుకొని వచ్చినా కూడా లేదు మాకు. అది.
pawan kalyan వస్తే?
pawan kalyan ఏం తెలుసు అసలు? ఆయన సినిమా యాక్టరు. ఆయనకేం తెలుసు? రాజకీయం లెక్క తెలీదు కదా! అది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా మరి? రైట్ అమ్మా, నీకు 18,500 ఒకసారి వచ్చింది.
ఒకసారి వచ్చింది.
Thank you.